ఇంజిన్ పెట్టామంటే అరగంట పీక కాళ్ళ
అరగంట పట్టింది.
చదువుతున్నా పావు గంట.
నీళ్ళ ఇంజినా? ఇళ్ళ ఇళ్ళల్లో నీళ్ళ ఇంజినా?
పవర్ స్పేర్, పవర్ స్పేర్ మోటార్ కాదు, పవర్ స్పేర్ పెట్రోల్ లేదు, కరెంటుది కాదు, కరెంటుది కాదు, పెట్రోల్.
జై శ్రీరామ్. ఏది వస్తుందా? త్వరగా రావాలి.
వస్తాను, ఆటో వస్తుంది, ఆటో వస్తుంది.
యాంప్లిఫైర్ ఈ పాటి మోగాల రామ రామ అనాలా. ఆటోలు వస్తున్నాయి. సరే సరే సరే, మాకు వింత వింత కనపడుతుంది ఆడ.
బొమ్మలన్నీ పెట్టి ఏడా తింటారు.
వీడి దెబ్బకి వీడి దెబ్బకి ఆంజనేయ స్వామి కూడా చాలడరా, అంత అంత రామభక్తుడైపోయాడు.
తొందర కానీ అలా కానీ కానీ అలా
ఏ ఆగు, తొందరపాటు బాగా తొమ్మిది నలభై ఐదు అన్నాడు.
నీళ్ళు నీళ్ళు మావా.
నీళ్ళు ఊరటం నీళ్ళు ఊరటం ఆగిందా ఆగలేదా ఇంతకు చెప్పండి నాకు.
నీళ్ళకి మీరు ఆ నీళ్ళ గురించి మీరు ఏం పట్టించుకోండి. ఇంజిన్ పోయాలి.
అది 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 వస్తున్నాయి పైకి.
ఏంది ఆగింది? ఆ రకం వస్తుంటేను
ఇంకా ఊరుతూనే ఉండయా?
నాలుగు అడుగులు పోయేది, నాలుగు అడుగులు లోతు, మూడు అడుగులు నీళ్ళు వచ్చినాయి. నేను అడుగే ఉందాడ.
మరి నీళ్ళు వచ్చిన దాకా ఎందుకు చేశారట? నీళ్ళు వచ్చిన దాకా ఎందుకు చేశారు?
గంగా కింద గంగాదేవి గంగాదేవి పైకి ఊరుతుంది మా కోసం.
ఊరుతుందా? ఆహా
మా రాములు వారు పైకి వస్తున్నాడు శుద్ధి చేసుకోవటానికి.
ఆహా సరే.
ఫుట్బాల్ ఫుట్బాల్
గో చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇందులో ఈ నీళ్ళన్నీ తోడేయటానికి ఆయన ఏదో ఆయుధాలు తీసుకొస్తున్నాడు.
బావా ఎడకే ఎడకరా. హలో,
<laughs>
ఎడ్లపాటి నగర్ అయ్యా. ఎడ్లపాటి నగర్, ఎడ్ల బోర్డు బోర్డు కాడ, ఎడ్లపాటి నగర్ బోర్డు కాడ పడేసామా? అదే అదే
వేసాడయ్యా నీళ్ళల్లో.
బకెట్తో నీళ్ళు తెచ్చుకోవచ్చు.
బ్యానర్ పెట్టాను చూసారా అక్కడ.
అరే అవ్వా, ఆ బకెట్ కడిగి వాళ్ళకి ఇవ్వచ్చు కదా. కూర్చొని ఉంటారు రా కదలకుండా.
ఏరా కూర్చునేది బాబు నాకు.
అమ్మ ఇదిగో ఇది కడుక్కొని పంపు వస్తుంది, ఇది కడగండి.
బకెట్.
ఏమున్నాడా మనుషులు? ఆడ.